ఆంధ్రప్రదేశ్‌లో చలి తీవ్రత పెరుగుతోంది. ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకులోయ పరిశ్రమ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. గురువారం డూమ్రిగూడలో అత్యల్పంగా 3.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే జీ మాడుగుల్లో 4.1 డిగ్రీలు, హుకుంపేటలో 6.2, ముంచంగిపుట్టు మరియు పాడేరులో 6.9 డిగ్రీలు, పెదబయలులో 7.1, చింతపల్లిలో 7.5 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లు అధికారులు తెలిపారు. కొన్ని చోట్ల ఉదయం వేళల్లో మంచు దట్టంగా పేరుకుపోయి కనిపించడంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చలి ప్రభావంతో ప్రజలు ఉదయపు వేళలో బయటకు రావడానికి వెనకాడుతున్నారు. అధికారులు ప్రజలు జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు.